Hello friends, so అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో పద్మ అవార్డుల గురించి పూర్తిగా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. మరి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మరి రాబోయే పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా 100% ప్రశ్నలు అడిగేటటువంటి టాపిక్ ఏదైనా ఉంది అంటే అది పద్మ అవార్డ్స్కి సంబంధించి. మరి పద్మ అవార్డ్స్ 2026కు సంబంధించి పూర్తిగా ప్రతిదీ కూడా క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క CA 360 కోర్సులో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క పీడిఎఫ్ అనేది మీకు ఆల్రెడీ అప్డేట్ చేయడం జరిగింది. మరి మీరు వన్స్ క్లాస్ కూడా విన్న తర్వాత మీరు ఆ యొక్క పీడిఎఫ్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని రెఫర్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా మన టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. మరి వీడియో చూసే ప్రతి ఒక్కరూ సో తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మన టాపిక్ చూద్దాం. మరి పద్మ అవార్డ్స్కి సంబంధించి భారతదేశ అత్యున్నత పౌర గౌరవాలకు సంబంధించినటువంటి దేశ సేవకు కృషి చేసినటువంటి వ్యక్తులకు ఇచ్చేటటువంటి అత్యున్నత పురస్కారం ఏది అంటే ఈ యొక్క పద్మ అవార్డ్స్. మరి ఈ యొక్క పద్మ అవార్డ్స్ గురించి పరిశీలిస్తే 1954వ సంవత్సరంలో స్థాపించబడిన పద్మ అవార్డులు భారతదేశంలో అత్యున్నత పౌర గౌరవాలుగా నిలుస్తూ ఉన్నాయి. మరి కళలు, సాహిత్యం, విజ్ఞాన శాస్త్రం, వాణిజ్యం, సమాజ సేవ, క్రీడలు మరియు పబ్లిక్ అఫైర్స్ వంటి రంగాలలో ఎవరైతే అసాధారణమైన సేవలు అందించారో వాళ్ళందరినీ గుర్తించడం అనేది ఈ యొక్క అవార్డుల యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. మరి ప్రతి సంవత్సరం కూడా మనకి రిపబ్లిక్ డే సందర్భంగా ఈ యొక్క అవార్డులను ప్రకటించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే 1978 నుండి 1979 మరియు 1993, 97లో కొన్ని సంవత్సరాలు ఈ యొక్క పద్మ అవార్డ్స్ అనేటివి ప్రకటించలేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఈ అవార్డులకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ని మరి ఏ ఏ రంగాల్లో ఎవరెవరికి వచ్చింది, మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు ఎవరెవరికి అవార్డ్స్ వచ్చాయి ఏంటి అనేది పూర్తిగా మనం ఇక్కడ డీటెయిల్డ్గా చెక్ చేద్దాం. ఓకేనా? ఇక పద్మ అవార్డులకు సంబంధించి ముఖ్యంగా చూస్తే మనకి మే 1, 2025న నామినేషన్స్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మరి సెప్టెంబర్ 15, 2025 నామినేషన్ల యొక్క చివరి తేదీ. మరి డిసెంబర్ 2025లో ఈ యొక్క పద్మ అవార్డులకు ఎంపిక కమిటీని ఏర్పాటు చేశారు. మరి జనవరి 25, 2026న రిపబ్లిక్ డే సందర్భంగా ఈ యొక్క అవార్డ్స్ని అయితే అధికారికంగా ప్రకటించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. 2026 సంవత్సరానికి సంబంధించి మనం చూసినట్లయితే సో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు దాదాపుగా 131 పద్మ పురస్కారాలను ప్రదానానికి ఆమోదించారు. అంటే దాదాపుగా 131 మందికి పద్మ పురస్కారాలు అందజేయబోతూ ఉన్నారు. ఇందులో 5 పద్మవిభూషణ్, 13 పద్మభూషణ్ మరియు 113 పద్మశ్రీ పురస్కారాలు ఉన్నాయి. మరి పురస్కార గ్రహీతల్లో 19 మంది మహిళలు ఉన్నారు. మరి 6 మంది విదేశీయులు మరియు 16 మందికి మరణ అనంతరం ఈ యొక్క పురస్కారాలను అందజేయడం జరిగింది. So very very important. Padma పురస్కారాలు 2026కు సంబంధించి మనం చూసినట్లయితే సో దాదాపుగా ఇందులో 19 మంది మహిళలు ఉండడం చాలా ముఖ్యమైనటువంటి విషయం. మరియు 6 మంది విదేశీయులు ఉన్నారు. మరణ అనంతరం దాదాపుగా 16 మందికి ఈసారి అవార్డ్స్ని అయితే అందజేయడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా చూసినట్లయితే సో పద్మ విభూషణ్ అసాధారణమైన మరియు విశిష్టమైన సేవలకు ప్రదానం చేయబడేటటువంటి ఈ అవార్డు ముఖ్యంగా చాలా ప్రాముఖ్యత కలిగి ఉండేటటువంటి అవార్డు. అయితే మరి ఈ అవార్డుల గురించి క్లియర్ కట్గా చూద్దాం. సో ముఖ్యంగా మనం చూస్తే ధర్మేంద్ర సింగ్ ధోవల్, సో కళల రంగానికి సంబంధించి మహారాష్ట్ర, ఈయనకి మరణ అనంతరం ఈ పురస్కారాన్ని అయితే అందజేయడం జరిగింది. సో ధర్మేంద్ర సింగ్ ధోవల్, సో మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి. సో మరణానంతరం ఈయనకి పురస్కారం వచ్చింది. మరి విభాగం వచ్చి కళా విభాగానికి సంబంధించి ఈయనకి అవార్డు అయితే అందించారు. మరి అదేవిధంగా శ్రీ కేటీ థామస్ ప్రజా వ్యవహారాలకు సంబంధించి కేరళ. సో వీళ్ళందరూ కూడా పద్మవిభూషణ్ అవార్డు గ్రహీతలు. సో వీళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ధర్మేంద్ర సింగ్ ధోవల్ మహారాష్ట్రకు సంబంధించినటువంటి కళారంగానికి సంబంధించిన వ్యక్తికి మరణానంతరం ఈ పురస్కారాన్ని అందించారు. మరి ప్రజా వ్యవహారాలకు సంబంధించి శ్రీ కేటీ థామస్ కేరళ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తికి ఈ అవార్డుని అయితే అందించారు. మరి శ్రీమతి ఎన్ రాజం, సో కళారంగానికి సంబంధించి ఉత్తరప్రదేశ్, ఈమెకు కూడా పద్మవిభూషణ్ అవార్డు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా శ్రీ పి నారాయణన్ సాహిత్యం మరియు విద్యారంగానికి సంబంధించి కేరళ రాష్ట్రం, మరి ఈయనకు కూడా పద్మవిభూషణ్ అవార్డు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎస్ అచ్యుతానందన్, మరి ఈయన కూడా కేరళ రాష్ట్రానికి సంబంధించి ఈయనకు కూడా మరణానంతరం పురస్కారం లభించింది. అంటే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పద్మవిభూషణ్ అవార్డు అనేటటువంటిది మరణానంతరం ఇద్దరికి ఇవ్వడం జరిగింది. సో మరణానంతరము ఇద్దరికి ఇచ్చారు. ఒకరేమో కళారంగానికి సంబంధించిన వ్యక్తి ధర్మేంద్ర సింగ్ దోవల్ మహారాష్ట్ర, మరియు ప్రజా వ్యవహారాలకు సంబంధించినటువంటి సో అచ్యుతానంద్, సో ఈయనకి మరణానంతరం ఈ పురస్కారాన్ని అందజేయడం జరిగింది అనేసి గుర్తుంచుకోండి. మొత్తం పద్మవిభూషణ్ వచ్చి 5 మందికి ప్రదానం చేశారు. నెక్స్ట్ ఉన్నత స్థాయి విశిష్ట సేవలకు సంబంధించి పద్మభూషణ్. సో పద్మభూషణ్ పురస్కారం అనేది ఎవరెవరికి ఇచ్చారు అనేది మనం చూస్తే పద్మభూషణ్ ఉన్నత స్థాయి విశిష్ట సేవలకు సంబంధించి ఈ సంవత్సరం 13 మంది వ్యక్తులని ఈ యొక్క పురస్కారానికి ఎంపిక చేయడం జరిగింది. మరి వారిలో నలుగురు మరణ అనంతరం ఈ పురస్కారానికి ఎంపిక కావడం జరిగింది. మరి వారు ఎవరు అనేది మనం చూసినట్లయితే కళారంగానికి సంబంధించి శ్రీమతి ఆల్కా యాగ్నిక్ మహారాష్ట్ర, శ్రీ మమ్ముటి కేరళ యాక్టర్, అందరికీ బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి మమ్ముటి కేరళకు సంబంధించి. నెక్స్ట్ పీయూష్ పాండే మరణానంతరం మహారాష్ట్ర, మరియు శతావధాని ఆర్ గణేష్ కర్ణాటక రాష్ట్రం. వీళ్ళందరూ కూడా కళారంగానికి సంబంధించి పద్మభూషణ్ అవార్డుకి ఎంపిక చేయడం జరిగింది. నెక్స్ట్ ప్రజా వ్యవహారాలకు సంబంధించి మనం చూసినట్లయితే భగత్ సింగ్ కోశ్యారి ఉత్తరాఖండ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. మరి ఈయనకి ప్రజా వ్యవహారాలకు సంబంధించినటువంటి రంగంలో ఈయనకు అవార్డు అందజేస్తూ ఉన్నారు. మరి సింబు సోరెన్ మరణానంతరం జార్ఖండ్ రాష్ట్రానికి సంబంధించి, సో ఈయనకు కూడా ఈ అవార్డును అందజేయడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ మల్హోత్రా, ఈయన కూడా ఢిల్లీకి సంబంధించిన వ్యక్తి. మరి మరణానంతరంలో ఈయన ప్రజా వ్యవహారాలకు సంబంధించి ఈయనకి అవార్డు అయితే అందజేస్తూ ఉన్నారు. మరి వెల్లపల్లి నటేసన్, ఈయన కూడా కేరళ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. మరి ఈయనకు కూడా ప్రజా వ్యవహారాల విభాగానికి సంబంధించి పద్మభూషణ్ పురస్కారానికి ఎంపిక చేయడం జరిగింది. మరి ముఖ్యంగా వైద్య రంగానికి సంబంధించి మనం చూసినట్లయితే కల్లిపట్టి రామస్వామి పళనిస్వామి, సో ఈయన తమిళనాడు రాష్ట్రం, గుర్తుంచుకోవచ్చు చాలా ఈజీగానే. సో రామస్వామి పళనిస్వామి, పళని అనగానే మనకి తమిళనాడు గుర్తొస్తుంది కాబట్టి సో తమిళనాడు పళనిస్వామి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ డాక్టర్ నోరి దత్తాత్రేయుడు ఇండియన్ అమెరికన్కి సంబంధించినటువంటి భారతీయ రంగానికి సంబంధించిన వ్యక్తి. సో వైద్య రంగానికి సంబంధించి ఈయన చేసినటువంటి సేవలకు గాను పద్మభూషణ్ పురస్కారం అయితే అందజేయడం జరుగుతూ ఉంది. మరి ఇతర రంగాల్లో సామాజిక సేవా రంగానికి సంబంధించి మైలానందన్ తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తిని పద్మభూషణ్ అవార్డుకి ఎంపిక చేస్తారు. మరి ఉదయ్ కోటక్ వాణిజ్యం మరియు పరిశ్రమకు సంబంధించినటువంటి వ్యక్తి, మరి ఈయనకి మహారాష్ట్రకు సంబంధించిన వ్యక్తి.
ఈయన కూడా పద్మభూషణ్ అవార్డుకి ఎంపిక చేయడం జరిగింది. మరి విజయ్ అమృతాజ్ క్రీడా రంగానికి సంబంధించి అమెరికా, ఈయన ఇక్కడ చూడండి విదేశీయుడు, పద్మవిభూషణ్ అందుకున్నటువంటి విదేశీయుడు శ్రీ విజయ్ అమృతరాజ్ క్రీడా రంగానికి సంబంధించి ఈయనకి కూడా పద్మభూషణ్ అవార్డు అయితే అందజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం చూస్తే పద్మశ్రీ ఏ రంగంలోనైనా విశిష్ట సేవలకు ఇచ్చేటటువంటి మరొక పురస్కారం. సో పద్మశ్రీ దాదాపుగా 113 మంది వ్యక్తులు ఈ గౌరవాన్ని అందుకోవడం జరిగింది. మరి ఈ యొక్క పద్మశ్రీ గ్రహీతలకు సంబంధించి మొత్తం చూసినట్లయితే 113 మంది, ఇందులో 19 మంది మహిళలు ఉన్నారు. మరియు మరణ అనంతరం 16 మందికి ఈ యొక్క పద్మశ్రీ పురస్కారాన్ని అందజేయడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా విదేశీయులకు సంబంధించి దాదాపుగా అంతర్జాతీయ సహకార రంగంలో రాణిస్తున్నందుకు గాను విదేశీయులకు సంబంధించి 6 మందికి ఈ యొక్క పద్మశ్రీ అవార్డును అయితే అందజేయడం జరుగుతూ ఉంది. మరి కళారంగంలో పద్మశ్రీ గ్రహీతలను మనం ఒకసారి ఇక్కడ క్లియర్ కట్గా చూద్దాం. మరి కళారంగంలో ఎవరైతే అసాధారణమైనటువంటి ప్రతిభను కనబరిచినటువంటి కళాకారులు ఎవరైతే ఉన్నారో మరి వారి అందరినీ గౌరవించాలని ఒక ఉద్దేశంతో పద్మశ్రీ పురస్కారాన్ని అందజేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనకి కళారంగంలో సంగీతము, అదేవిధంగా నృత్యము, నాటకము, చిత్ర నిర్మాణము మరియు ఇతర కళారూపాలలో తమ ప్రతిభ ప్రదర్శించిన వ్యక్తుల్ని ఎంపిక చేస్తారు. మరి ముఖ్యంగా సంగీత కళాకారులకు సంబంధించి మనం చూస్తే అనిల్ కుమార్ రస్తోగి అండ్ అదేవిధంగా అరవింద్ వైద్య, నెక్స్ట్ శ్రీమతి కళామండలం విమల వేమనన్, మరి శ్రీ కుమార్ బోస్ మరియు వీళ్ళందరూ కూడా ఈ యొక్క కళారంగానికి సంగీత కళాకారులకు సంబంధించి వీళ్ళని ఎంపిక చేశారు. మరి అదేవిధంగా డ్యాన్స్ ఫామ్ సంబంధించి చూస్తే భారతి సింగ్ భారతి, నెక్స్ట్ లాడిక్ దిందా, శ్రీమతి దీపికా రెడ్డి వీళ్ళందరూ కూడా ఉన్నారు. మరి చలనచిత్ర రంగానికి సంబంధించి చూస్తే శ్రీ మాధవన్ రంగనాథన్, శ్రీ మాగంటి మురళీమోహన్, శ్రీ పొనిచేతి చటర్జీ, శ్రీ సతీష్ షా ఈయన మాత్రం మరణానంతరం చలనచిత్ర రంగానికి సంబంధించి ఈయనకు కూడా అవార్డు అయితే పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేశారు. నెక్స్ట్ అదేవిధంగా జానపద కళాకారులకు సంబంధించి చూస్తే శ్రీ కపూద్దీన్ మేవతి జోగి, సో నెక్స్ట్ అదేవిధంగా జాత్రా సింగ్ వీళ్ళందరూ కూడా మరణానంతరం ఈ యొక్క అవార్డుకి అయితే ఎంపిక కావడం జరిగింది. మరి వైద్య రంగంలో అసాధారణ సేవలు చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించున్నారు. మరి వారిలో ముఖ్యంగా చూసినట్లయితే శ్రీమతి ఆర్మిడా ఫెర్నాండేజ్ మహారాష్ట్ర పిల్లల ఆరోగ్య సంరక్షణలో అసాధారణమైనటువంటి సేవలు అందిస్తున్నందుకు గాను ఈ యొక్క శ్రీమతి ఆర్మిడా ఫెర్నాండేజ్ మహారాష్ట్రకు సంబంధించి ఈమెకి ప్రత్యేకించి పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేశారు. నెక్స్ట్ అదేవిధంగా శ్రీ హెచ్వి హాండే తమిళనాడు రాష్ట్రానికి సంబంధించి ఈయనకు కూడా వైద్య రంగానికి సంబంధించి ఎంపిక చేశారు. నెక్స్ట్ శ్రీ పత్రిక్ శర్మ, సో ఈయన కూడా అమెరికాకు సంబంధించి వైద్య పరిశోధన మరియు ఆవిష్కరణలకు సంబంధించి పరిశోధన చేసే వ్యక్తి, మరి ఈయనకు కూడా అవార్డు అయితే అందజేస్తూ ఉన్నారు. నెక్స్ట్ గూదూరు వెంకట్రావు తెలంగాణ వైద్య విద్య మరియు పరిశోధనలో కృషి చేసినటువంటి వ్యక్తి. డాక్టర్ పద్మా గూర్మెట్ లడక్ మారుమూల ప్రాంతాలలో ఆరోగ్య సేవలు చేస్తున్నటువంటి వ్యక్తి, మరి ఈయనకు కూడా ఈ అవార్డుని అయితే ఎంపిక చేశారు. మరి శ్రీ రామచంద్ర గోడ్బాలే, శ్రీమతి సునీత గోడ్బాలే ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాలలో వైద్య సేవ అందిస్తున్నందుకు గాను వీళ్ళిద్దరికీ కూడా ఈ యొక్క పద్మశ్రీ పురస్కారానికి వీళ్ళని ఎంపిక చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ క్రీడా రంగానికి సంబంధించి చూస్తే, సో వెరీ వెరీ ఇంపార్టెంట్, క్రీడా రంగానికి సంబంధించి బాగా గుర్తుపెట్టుకోండి. సో క్రీడా రంగంలో దేశానికి గర్వకారణమైనటువంటి అనేక మంది క్రీడాకారులు పద్మశ్రీ పురస్కారాన్ని అందుకోబోతూ ఉన్నారు. మరి వారిలో సో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అసాధారణ ప్రదర్శనలు ఇచ్చినటువంటి వాళ్ళు ఈ యొక్క పురస్కారాలకు ఎంపిక చేశారు. మరి వారిలో cricketer, Indian captain so Rohit Sharma ఉన్నారు. మరి ఈయన మహారాష్ట్రకు సంబంధించినటువంటి ప్లేయర్ అనమాట. సో రోహిత్ శర్మ అందరికీ తెలుసు. సో ఇండియన్ క్రికెట్ టీంకి సంబంధించినటువంటి T20 world cup కెప్టెన్గా కూడా ఉన్నారు. సో రోహిత్ శర్మ హిట్ మ్యాన్ అంటారు క్రికెట్లో. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ క్రికెట్కి సంబంధించి. మరి ముఖ్యంగా మనం చూస్తే బల్దేవ్ సింగ్ పంజాబ్, బగ్దానాన్స్ రైక్వార్ మధ్యప్రదేశ్, హర్మన్ ప్రీత్ కౌర్ పంజాబ్ రాష్ట్రం మహిళల క్రికెట్కి సంబంధించినటువంటి కెప్టెన్ ఎవరైతే ఉన్నారో హర్మన్ ప్రీత్ కౌర్, సో ఆమెను కూడా ఈ యొక్క పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేయడం జరిగింది. మరి ఈమె ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అంటే పంజాబ్, గుర్తుపెట్టుకోండి. ఇటీవల కాలంలో మహిళలు కూడా ప్రపంచ కప్ గెలుపొందారు. మరి ఆ ప్రపంచ కప్ గెలిచినటువంటి టీంకి హర్మన్ ప్రీత్ కౌర్ కెప్టెన్గా కూడా వ్యవహరించారనమాట. నెక్స్ట్ శ్రీ కె పజిన్వేల్ పుదుచ్చేరి, శ్రీ ప్రవీణ్ కుమార్ ఉత్తరప్రదేశ్, శ్రీమతి సవితా పునియా హర్యానా, శ్రీ వ్లాదిమిర్ మెస్టి రిసల్వి మరణానంతరం ఈ వీళ్ళకి ఈ యొక్క పద్మశ్రీ పురస్కారం క్రీడా రంగానికి సంబంధించి అందజేయడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా మనం చూస్తే సాహిత్య రంగానికి సంబంధించి చూద్దాం. సాహిత్యం మరియు సో విద్యారంగంలో అసాధారణ కృషి చేసినటువంటి విద్వాంసులు, రచయితలు, విద్యావేత్తలకి పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేస్తారు. మరి వారిలో సాహిత్య రచయితలకు సంబంధించి మనం గమనించినట్లయితే శ్రీ అశోక్ కుమార్ హాల్దర్, శ్రీ గాంభీర్ సింగ్ యోజన్, శ్రీ కైలేష్ చంద్ర పంత్, శ్రీమతి శివాశంకరి వీళ్ళందరూ కూడా సాహిత్య రచనలకు సంబంధించిన వాళ్ళు. నెక్స్ట్ అదేవిధంగా విద్యా సంస్కర్తల్లో చూస్తే శ్రీ మామిడాల జగదీష్ కుమార్, శ్రీమతి మంగళ కపూర్, డాక్టర్ ప్రభాకర్ బసవప్రభు వీళ్ళందరూ కూడా విద్యా సంస్కర్తలు. వీళ్ళకి కూడా ఈ యొక్క పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేయడం జరిగింది. నెక్స్ట్ శ్రీ చరణ్ హెమాంబ్రు, నెక్స్ట్ మహేంద్రనాథ్ రాయి, నెక్స్ట్ నరేష్ చంద్ర దేవ్ వర్మ, శ్రీ లంబిలాల్ తుడు వీళ్ళందరూ కూడా భాషా పండితులకు సంబంధించిన వాళ్ళు. నెక్స్ట్ అంతర్జాతీయ విద్వాంసులకు సంబంధించి మనం చూసినట్లయితే విక్టోర్నోవా క్లోక్వా, సో విక్టోర్వా క్లోక్లోవా రష్యాకు సంబంధించినటువంటి వీరిని ఎంపిక చేశారు. నెక్స్ట్ అదేవిధంగా ప్రొఫెసర్ షఫీ షాక్ జమ్మూ కాశ్మీర్కి సంబంధించి మరి ఈయన కూడా అంతర్జాతీయ విద్వాంస రంగానికి సంబంధించి ఈయన కూడా పద్మశ్రీకి ఎంపిక చేస్తారు. నెక్స్ట్ అదేవిధంగా science and technology and engineering విభాగానికి సంబంధించి మనం చూసినట్లయితే so very very important Muthunayagam. So Kerala అంతరిక్ష పరిశోధనలో ప్రత్యేకంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. మరి ఈయనకు కూడా పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేస్తారు. నెక్స్ట్ అదేవిధంగా చంద్రమౌళి గద్దమనుగు, సో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి, మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మరి ఈయనకి పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేస్తారు. మరి శాస్త్రం మరియు సో ఇంజనీరింగ్ విభాగంలో మరి శ్రీ విజయనాథన్ కామకోటి, సో తమిళనాడుకు సంబంధించినటువంటి కంప్యూటర్ సైన్స్ మరియు సైబర్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి వ్యక్తి. మరి ఈయనకు కూడా ఈ యొక్క పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేశారు. నెక్స్ట్ అశోక్ కుమార్ సింగ్, ఉత్తరప్రదేశ్, ఇంజనీరింగ్ ఆవిష్కరణలో ఈయన చేసినటువంటి విశేషమైనటువంటి కృషికి అశోక్ కుమార్ సింగ్ని పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేశారు. నెక్స్ట్ అదేవిధంగా గోపాల్ త్రివేది, బీహార్ రాష్ట్రం, శ్రీ కృష్ణమూర్తి బాలసుబ్రహ్మణ్యం, తెలంగాణ. చూడండి, ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణలో ఇద్దరు పద్మశ్రీకి ప్రస్తుతం ఈ యొక్క శాస్త్రం మరియు విభాగం సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగంలో వీళ్ళని ఎంపిక చేస్తున్నారు. నెక్స్ట్ సామాజిక సేవా రంగానికి సంబంధించి మనం చూసినట్లయితే కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి అంకేగౌడ. సో అంకేగౌడ గ్రామీణాభివృద్ధి మరియు విద్యా ప్రచారానికి సంబంధించి ఈయన చేసినటువంటి సామాజిక సేవా రంగానికి సంబంధించి ఈయనని ఈ యొక్క పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేశారు. మరి నెక్స్ట్ ఛత్తీస్గఢ్లో గిరిజనకి సమాజ సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ బూద్రి టాటీ, సో ఈయనకు కూడా పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేయడం జరిగింది. నెక్స్ట్ చండీగఢ్ మానవ హక్కుల పరిరక్షణ, వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకొని, మానవ హక్కుల పరిరక్షణకు సంబంధించి కృషి చేస్తున్నటువంటి ఇందర్జిత్ సింగ్ సిద్ధు, సో ఈయనకి సామాజిక సేవారంగ విభాగంలో పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేశారు. మానవ హక్కుల పరిరక్షణ ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ శ్రీ బ్రిజ్లాల్ భట్, జమ్మూ కాశ్మీర్, శాంతి నిర్మాణం మరియు సామాజిక సామరస్య విభాగం అంటే సామాజిక సేవలో ఈయన కూడా ఎంపిక చేస్తున్నారు. నెక్స్ట్ హాలీవర్, మేఘాలయ రాష్ట్రం, పర్యావరణ పరిరక్షణ మరియు సామాజిక సేవ చేస్తున్నందుకు గాను ఈయనకి పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేస్తున్నారు. హాలీవార్ పర్యావరణ పరిరక్షణ, సామాజిక సేవ, మానవ హక్కుల పరిరక్షణ ఇలాంటి అంశాలు ప్రత్యేకించి గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జామ్లో అడిగేదానికి అవకాశం ఉంటుంది. ఓకే, నెక్స్ట్ సో మహారాష్ట్రకు సంబంధించి మనం చూస్తే రైతు సంక్షేమం మరియు గ్రామీణాభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి శ్రీ జనార్దన్ బాపురావు బోతే, సో ఈయనకు కూడా సామాజిక సేవారంగం విభాగంలో పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేయడం జరిగింది. నెక్స్ట్ వాణిజ్యం మరియు పరిశ్రమ రంగానికి సంబంధించి మనం చూసినట్లయితే వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పారిశ్రామిక రంగానికి సంబంధించి మరి వారిలో అసాధారణమైనటువంటి కృషి చేసిన వ్యక్తులకి ఈ యొక్క అవార్డును అందిస్తున్నారు. అందులో పద్మశ్రీకి ఎంపికైనటువంటి వ్యక్తులు చూస్తే అశోక్ ఖాడే, మహారాష్ట్ర, పరిశ్రమ రంగంలో ఆవిష్కరణలు మరియు వ్యాపార రంగంలో అద్భుతంగా రాణిస్తున్నందుకు గాను మరి ఈయనకు కూడా పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేస్తారు. నెక్స్ట్ శ్రీ సత్యనారాయణ నువ్వాల్, మహారాష్ట్రకు సంబంధించినటువంటి వ్యక్తి. నెక్స్ట్ టిటి జగన్నాథన్, సో కర్ణాటక రాష్ట్రం, ఈయన మరణ అనంతరం ఈ యొక్క అవార్డుకి ఎంపికైనటువంటి వ్యక్తి. వెరీ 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 ఇంపార్టెంట్. మరణానంతరం ఎంతమందికి ఇచ్చున్నారు, అందులో మహిళలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది విదేశీయులు ఉన్నారు, ఇవన్నీ కూడా చాలా స్పెసిఫిక్గా గుర్తుపెట్టుకోవాలి. అండ్ వీటన్నిటికి సంబంధించి మళ్ళీ నేను ఒక కోడింగ్ క్లాస్ని కూడా ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను. నెక్స్ట్ ప్రజా వ్యవహారాలకు సంబంధించి చూసినట్లయితే ప్రజా వ్యవహారాలు మరియు పౌర సేవా రంగాలలో అసాధారణ కృషి చేసిన అనేక మంది నాయకులు మరియు పౌర సేవకులకు ప్రత్యేకించి అవార్డును అందిస్తూ ఉన్నారు. అందులో సో ప్రజా వ్యవహారాలకు సంబంధించి చూస్తే శ్రీ కబీంద్ర పురయస్కస్తు, సో కబీంద్ర పుర్కయాస్తు మరణానంతరం ఈ యొక్క అవార్డుకి ఎంపికయ్యారు. మరి ఈయన అస్సాం రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. నెక్స్ట్ విజయ్ కుమార్ తమిళనాడు, ఆర్వీఎస్ మణి సో ఢిల్లీ, వీళ్ళందరూ కూడా ప్రజా వ్యవహారాలు మరియు పౌర సేవక విభాగానికి సంబంధించి పద్మశ్రీకి ఎంపికైనటువంటి వ్యక్తులు. నెక్స్ట్ ప్రత్యేక రంగాలలో కృషి చేస్తున్నటువంటి వ్యక్తులకు సంబంధించి మనం చూసినట్లయితే సో వ్యవసాయం కావచ్చు, పురావస్తు శాస్త్రానికి సంబంధించి కావచ్చు, రేడియో ప్రసారానికి సంబంధించి కావచ్చు, ఆధ్యాత్మికత రంగానికి సంబంధించి కావచ్చు. మరి వ్యవసాయ రంగానికి సంబంధించి చూస్తే జోగేష్ దేవరి అస్సాం, రఘుపతి సింగ్ ఉత్తరప్రదేశ్. మరణ అనంతరం వ్యవసాయానికి బాగా కృషి చేసినటువంటి వ్యక్తి ఈయన రఘుపతి సింగ్, ప్రత్యేకించి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. ఈయనకి కూడా ఈ యొక్క పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేస్తారు. నెక్స్ట్ శ్రీరంగ్ దేవ బాలాడ్ మహారాష్ట్ర, ఈయనకు కూడా వ్యవసాయ రంగంలో బాగా కృషి చేస్తున్నారు. మరి ఈయనకు కూడా పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేశారు. నెక్స్ట్ రామిరెడ్డి మామిడి, సో మరణానంతరం ఈయనకు కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన తెలుగు వ్యక్తి కాబట్టి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తుల్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అటు తెలంగాణ వాళ్ళైనా ఏపీ వాళ్ళైనా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ పురావస్తు శాస్త్రానికి సంబంధించి చూస్తే సో బుద్ధ రశ్మి మణి ఉత్తరప్రదేశ్, శ్రీ నారాయణ్ వ్యాస్ మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. వీళ్ళిద్దరూ కూడా పురావస్తు శాస్త్ర విభాగంలో చేస్తున్నటువంటి కృషికి గాను పద్మశ్రీ పురస్కారానికి ఎంపిక చేస్తారు. నెక్స్ట్ శ్రీ రామచంద్ర శ్రీధర్ ఢిల్లీకి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ సంత్ నిరంజన్ దాస్ పంజాబ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, ఆధ్యాత్మికత విభాగానికి సంబంధించిన వ్యక్తి. మరి స్వామి బ్రహ్మదేవ్జీ మహారాజ్ రాజస్థాన్, మరి ఈయనకి కూడా పద్మశ్రీ పురస్కారానికి సో కేంద్రం ఎంపిక చేయడం జరిగింది. మరి రాష్ట్రాల వారీగా పురస్కార గ్రహీతలకు సంబంధించినటువంటి సమాచారాన్ని మనం చూసినట్లయితే దేశంలో వివిధ రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల నుండి పద్మ పురస్కార గ్రహీతలు ఎంపిక చేయబడ్డారు. మరి ఏ రాష్ట్రంలో ఎక్కువ మంది ఉన్నారు ఏంటి అనేది మనం ఒకసారి చెక్ చేసినట్లయితే సో మహారాష్ట్ర దాదాపుగా 18% మంది ఎక్కువ మహారాష్ట్ర నుంచి ఎంపిక అయ్యారు. తమిళనాడు నుంచి 15%, నెక్స్ట్ కేరళ నుంచి 12%, నెక్స్ట్ అదేవిధంగా ఉత్తరప్రదేశ్ నుంచి 11%, నెక్స్ట్ పశ్చిమ బెంగాల్ నుంచి 10%, మరి ఇతర రాష్ట్రాలు దేశవ్యాప్తంగా మొత్తం కలిపి ప్రాతినిధ్యం వహించినటువంటి వాళ్ళు 34% మంది ఈ యొక్క అవార్డులకైతే సో ఎంపిక కావడం జరిగింది. మరి ముఖ్యంగా మనకు చూసినట్లయితే సో మహిళా పురస్కారాలకు సంబంధించి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి ఈ సంవత్సరం సో 2026లో పద్మా పురస్కారాల్లో 19 మంది మహిళలను ఈ యొక్క అవార్డులకి ఎంపిక చేస్తున్నారనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి ఇందులో కళారంగానికి సంబంధించి మనం చూస్తే శ్రీమతి ఎన్ రాజం పద్మవిభూషణ్కి ఎంపిక కావడం జరిగింది. శ్రీమతి ఎన్ రాజం పద్మవిభూషణ్ కళారంగానికి సంబంధించి ఈ అవార్డుకి ఎంపిక చేస్తున్నారు. శ్రీమతి ఆల్కా యాగ్నిక్ పద్మభూషణ్కి ఎంపిక అయి ఉన్నారు. శ్రీమతి దీపికారెడ్డి, శ్రీమతి తృప్తి ముఖర్జీ మరియు వీళ్ళు కూడా కళారంగంలో ఈ యొక్క అవార్డుకి ఎంపికై ఉన్నారు. నెక్స్ట్ వైద్య రంగంలో చూసినట్లయితే శ్రీమతి ఆర్మిడా ఫెర్నాండెస్, డాక్టర్ పద్మా గోర్మెట్, శ్రీమతి సునీత గోడ్బోలే. క్రీడా రంగంలో హర్మన్ ప్రీత్ కౌర్ బుల్లర్, నెక్స్ట్ శ్రీమతి సవితా పునియా, వీళ్ళు ఇద్దరు కూడా క్రీడారంగంలో ఎంపికయ్యి ఉన్నారు. నెక్స్ట్ సామాజిక సేవకు సంబంధించి చూస్తే డాక్టర్ బూద్రి టాటి, శ్రీమతి కొల్లకల్ దేవకి అమ్మాజీ, శ్రీమతి ఎస్జి సుశీలమ్మ సామాజిక సేవా రంగంలో ఎంపికైనటువంటి మహిళలు. శాస్త్రం మరియు విద్యారంగానికి సంబంధించి చూస్తే శుభా వెంకటేష్ అయ్యంగార్, శ్రీమతి మంగళ కపూర్, శ్రీమతి శివశంకరి, వీళ్ళందరూ కూడా మహిళా విభాగానికి సంబంధించి ప్రత్యేకంగా పద్మ పురస్కారాలకు ఎంపికైనటువంటి మహిళలు అనమాట. ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి, మహిళలు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. పద్మభూషణ్కి పద్మవిభూషణ్, పద్మభూషణ్ వీళ్ళు మాత్రమే. సో మిగతా అందరూ కూడా పద్మశ్రీకి ఎంపికైనటువంటి మహిళలు అనమాట, గుర్తుంచుకోండి. నెక్స్ట్ సో అంతర్జాతీయ స్థాయిలో పద్మ పురస్కారాలకు ఎంపికైనటువంటి 6 మంది విదేశీయులు ఎవరు అనేది మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే అమెరికా విభాగానికి సంబంధించి, అంటే అమెరికా దేశానికి సంబంధించిన వైద్య రంగంలో విశేషంగా కృషి చేస్తున్నటువంటి డాక్టర్ నోరి దత్తాత్రేయుడు, మరి ఈయన పద్మభూషణ్ పురస్కారానికి ఎంపిక కావడం జరిగింది. సో వైద్య పరిశోధన మరియు విద్యలో అసాధారణమైనటువంటి సేవలు అందిస్తున్నందుకు గాను సో కేంద్ర ప్రభుత్వం ఈయనకి పద్మభూషణ్ పురస్కారానికి ఎంపిక చేయడం జరిగింది. నెక్స్ట్ శ్రీ విజయ్ అమృత్రాజ్, సో అమెరికా దేశానికి సంబంధించిన క్రీడలకు సంబంధించి పద్మభూషణ్ అవార్డుకి ఈయన్ని ఎంపిక చేస్తున్నారు. సో టెన్నిస్ క్రీడలో అంతర్జాతీయ స్థాయిలో భారతదేశానికి ఒక మంచి గర్వకారణంగా నిలుస్తున్నటువంటి వ్యక్తి, మరి ఈయనకి ప్రత్యేకించి పద్మభూషణ్ అవార్డుకి ఎంపిక చేస్తున్నారు. నెక్స్ట్ శ్రీ పత్రిక్ శర్మ, శ్రీ పత్రిక్ శర్మ అమెరికా వైద్య విభాగానికి సంబంధించి పద్మశ్రీకి ఎంపిక చేస్తున్నారు. Next professor Lars Christian Koch, Germany దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి, పద్మశ్రీ. ఓకే, సో పద్మశ్రీ పురస్కారానికి ఈయన కూడా ఎంపిక చేస్తున్నారు. నెక్స్ట్ అదేవిధంగా విక్టోర్వా కోక్లోవా, సో రష్యాకు సంబంధించి సాహిత్యం మరియు విద్యా విభాగంలో పద్మశ్రీకి ఎంపిక చేస్తున్నారు. నెక్స్ట్ వ్లాదిమిర్ మెస్టర్ రిస్విల్లి, సో జార్జియా దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి, క్రీడా రంగానికి సంబంధించి ప్రత్యేకంగా వీరు కృషి చేస్తున్నారు. మరి మరణ అనంతరం ప్రత్యేకించి పద్మశ్రీకి ఎంపిక చేస్తున్నారు. అంటే సో పద్మశ్రీ పురస్కారాల్లో ఎంపికైనటువంటి సో విదేశీయులు ఎవరున్నారు, పద్మభూషణ్కి ఎంపికైనటువంటి వ్యక్తులు ఎవరున్నారు? ఇక్కడ పద్మభూషణ్ ఇద్దరు ఉన్నారన్నమాట. పద్మభూషణ్కి ఎంపికైన వాళ్ళు ఇద్దరు, నోరి దత్తాత్రేయుడు, నెక్స్ట్ విజయ్ అమృతరాజ్, గుర్తుంచుకోండి. నెక్స్ట్ మరణానంతరం పురస్కారాలు అందుకున్నటువంటి వ్యక్తులను చూస్తే ఈ సంవత్సరం 16 మంది వ్యక్తులకు మరణానంతరం పద్మ పురస్కారాలు ప్రదానం చేయబడ్డాయి. మరి తమ జీవితకాలంలో చేసిన అసాధారణ సేవలకి ఈ గౌరవంగా వారికి ఈ యొక్క నివాళిని అర్పిస్తూ మరణానంతరం వారికి పద్మ పురస్కారాలు అందించారు. ముఖ్యంగా పద్మ విభూషణ్ ఇద్దరికి ఇచ్చారు. ఒకరు ధర్మేంద్ర సింగ్ దోవల్ కేరళ రాష్ట్రం, శ్రీ విఎస్ అచ్యుతానంద్ ప్రజా వ్యవహారాలు, వీరిద్దరూ కూడా కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు అన్నమాట. నెక్స్ట్ పద్మభూషణ్కి సంబంధించి చూస్తే నలుగురు ఉన్నారు. పీయూష్ పాండే కళారంగం, సింబూశ్వరన్ ప్రజా వ్యవహారాలు, శ్రీ వి కే మల్హోత్రా ప్రజా వ్యవహారాలు, వీళ్ళు నలుగురికి కూడా పద్మభూషణ్ అవార్డుకి ఎంపిక చేయడం జరిగింది. నెక్స్ట్ పద్మశ్రీకి సంబంధించి మనం చూసినట్లయితే విశ్వబంధు, గరిమెల బాలకృష్ణ ప్రసాద్, హరిమాధవ్ ముఖోపాధ్యాయ, శ్రీ కబీంద్ర పుర్కయస్త, కృష్ణన్, రఘుపతి సింగ్, రామిరెడ్డి మామిడి, నెక్స్ట్ సతీష్ షా, జగన్నాథన్, నెక్స్ట్ జాత్రా సింగ్, ఇలా వీళ్ళు పద్మశ్రీకి 10 మంది దాకా మరణానంతరం ఈ పురస్కారాలకి ఎంపికైనటువంటి వ్యక్తులు అన్నమాట. మరి అదేవిధంగా జంటగా పురస్కారాలు అందుకుపోతున్నటువంటి వ్యక్తులు ఎవరు అనేది మనం చూసినట్లయితే శ్రీమతి గాయత్రి బాలసుబ్రహ్మణ్యన్ మరియు శ్రీమతి రంజని బాలసుబ్రహ్మణ్యన్, వీళ్ళిద్దరూ కూడా తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు. మరి కళారంగానికి సంబంధించి అసాధారణమైనటువంటి ప్రతిభ కనపరుస్తూ అసాధారణమైనటువంటి కృషి చేస్తున్నటువంటి వీరిద్దరికి కూడా జంటగా పురస్కారాలకి ఎంపిక చేస్తున్నారన్నమాట. సో కర్ణాటక సంగీతంలో వీళ్ళు విశేషంగా రాణిస్తూ ఈ యొక్క పురస్కారాలకు ఎంపికయ్యారు. నెక్స్ట్ అదేవిధంగా రామచంద్ర గోడ్బోలే మరియు శ్రీమతి సునీత గోడ్బోలే, వీరిద్దరు కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు. మరి గ్రామీణ వైద్య సేవలలో వీళ్ళు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సేవలకు గాను జంటగా ఈ పురస్కారాలకు వీళ్ళని సో ఎంపిక చేయడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. So very very important. Next Padma పురస్కారాలు అనేటివి మనకి రాష్ట్రపతి భవన్లో జరిగేటటువంటి కార్యక్రమంలో భారత రాష్ట్రపతి ప్రదానం చేయడం జరుగుతుంది. మరి ప్రతి సంవత్సరం జనవరి 26న పురస్కార గ్రహీతల జాబితా ప్రకటన అయితే చేస్తారు. మరి రాష్ట్రపతి భవన్లో ఈ యొక్క పురస్కారాలను త్వరలోనే ప్రదానం చేయడం కూడా జరుగుతుందన్నమాట. మరి పురస్కార గ్రహీతలు ప్రత్యేకించి వీరందరూ కూడా సో చాలా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. పద్మా పురస్కారాల ప్రాముఖ్యత ఏంటి అంటే ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, పద్మ పురస్కారాలు భారతదేశంలో అత్యున్నత పౌర గౌరవాలలో ఒకటి. ఈ పురస్కారాలు ప్రత్యేకించి మనకి అసాధారణంగా కృషి చేస్తున్న వ్యక్తులకి, సంస్థలకి మరియు వివిధ సామాజిక సేవ చేసే వ్యక్తులకి ఇచ్చేటటువంటి అవార్డు. అసాధారణ సేవలకు గుర్తింపుగా ఇస్తారు. భారత వైవిధ్యానికి ప్రతిబింబంగా వీటిని భావించడం జరుగుతుంది. మరి నిస్వార్థమైనటువంటి సేవకు గౌరవ సూచికగా అందిస్తారు. సామాజిక ప్రేరణ, జాతీయ గర్వం, నెక్స్ట్ అదేవిధంగా ఆవిష్కరణలకు కొత్తగా ప్రోత్సాహం అందించడం కోసం ఈ అవార్డులకు వీళ్ళందరినీ కూడా సో ఎంపిక చేయడం జరిగింది. మరి 2026 పద్మ పురస్కారాలు భారతదేశం యొక్క గొప్ప వారసత్వాన్ని, వైవిధ్యాన్ని మరియు వారి యొక్క ప్రతిభకు నిదర్శనంగా ఈ అవార్డులు మనం చెప్పుకోవచ్చు. మరి ఈ అవార్డు గ్రహీతలందరికీ కూడా ప్రత్యేకంగా అందరం కూడా మనం ఈ యొక్క అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క క్లాస్ని ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. సో ఇక్కడ ముఖ్యంగా మనం చూస్తే సో జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో అయినా పద్మ అవార్డ్స్ గురించి గత పోటీ పరీక్షలు అడిగి ఉన్నారు. అండ్ కరెంట్ అఫైర్స్లో చాలా అంటే చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం డీటెయిల్డ్గా ప్రతిదీ కూడా ఈ యొక్క కాన్సెప్ట్కి సంబంధించిన పీడిఎఫ్ అనేది మన CA 360 కోర్సులో నీట్గా అప్డేట్ చేస్తున్నాను. సో ఒకసారి ప్రజెంట్ అయితే మనకి రిపబ్లిక్ డే సందర్భంగా సో అన్ని కోర్సెస్ పైన కూడా ఆఫర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో Vj studies app అయితే సో డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఆ కోర్సు నచ్చితేనే జాయిన్ అవ్వండి. మన యొక్క కరెంట్ అఫైర్స్లో డైలీ CA PDF ఉంటుంది and one liner bits PDF కూడా అందులోనే అప్డేట్ చేస్తూ ఉన్నాం. నెక్స్ట్ మంత్లీ గ్రాండ్ టెస్ట్ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. సో జనవరికి సంబంధించి త్వరలోనే అప్డేట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా సో మంత్లీ రౌండ్ అప్ సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతేనో వాటిపైన కూడా స్పెషల్ క్లాసెస్ అనేవి కూడా ఖచ్చితంగా అప్డేట్ చేయడం జరుగుతుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, పాలిటీ కావచ్చు అండ్ ఎకానమీకి సంబంధించి ప్రతిదీ కూడా నీట్గా అప్డేట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా మనం కంటెంట్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యేది ఉండదు. సో క్వాలిటీగా నీట్గా సో 100% రాబోయే పోటీ పరీక్షల్లో మన కరెంట్ అఫైర్స్ ఒక కొత్త ట్రెండ్ అనేది ఖచ్చితంగా సెట్ చేస్తాయి అనే కోణంలోనే ప్రతిదీ కూడా నీట్గా డిజైన్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. సో.